నమస్తే, welcome to JLTV 7 news. Telangana రాష్ట్ర కురుమ సంఘం ట్రస్ట్ బోర్డు సభ్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ సీనియర్ న్యాయవాది కేజీ కృష్ణమూర్తిపై సోషల్ మీడియా ద్వారా కౌశిక్ కే శ్రీనివాసరావు అతని అనుచరులు ఆరోపణలు చేయడంతో telangana రాష్ట్ర కురుమ సంఘం ట్రస్ట్ బోర్డు సభ్యులు తీవ్రంగా స్పందించి ఖండించారు. కేజీ కృష్ణమూర్తిపై సోషల్ మీడియా ద్వారా ఆరోపణలు చేసిన కోసికే శ్రీనివాసరావు అతని అనుచరులు 24 గంటలు రాష్ట్ర కురుమ సంఘానికి ట్రస్ట్ బోర్డు సభ్యులకు తక్షణం క్షమాపణలు చెప్పాలని ట్రస్ట్ బోర్డు సభ్యులు పలువురు నేతలు డిమాండ్ చేశారు. బుధవారం నాడు telangana రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయంలో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకుని మీడియా ద్వారా ఈ మేరకు హెచ్చరించారు. క్షమాపణలు చెప్పని ఎడల తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా హెచ్చరించారు. సమావేశంలో telangana రాష్ట్ర కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ కురుమ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కెండ్యాల శ్రీనివాసులు కురుమ, కొంగల్ల స్వామి కురుమ, కొలుపుల నరసింహ కురుమ, చీర సత్యనారాయణ అలియా శ్రీకాంత్, ఎక్కాల కన్నా కురుమ, తుమ్కుంట అరుణ్ కుమార్ కురుమ, రెక్కల కొండలరాజు కురుమ, చెలిమిల్ల బాలమల్లేష్ కురుమ, కొంగొండ విమల్ కురుమ, డాక్టర్ మిర్యాల అశోక్ కురుమ, చిగుమల్ల రాఘవేందర్ కురుమ పాల్గొన్నారు. గత కొంతకాలంగా కోసికే శ్రీనివాసరావు, హెచ్ గురునాథ్, ముద్ద సంపత్ తదితరులు సోషల్ మీడియా వేదికగా telangana రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న, మాజీ ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం కురుమను టార్గెట్ గా ఎంచుకుని ఇష్టానుసారం ఆరోపణలు చేయడం, లేనివి ఉన్నట్లుగా ఉన్నవి లేనట్లుగా వాస్తవాలు కప్పిపుచ్చి సంఘంపై బురద చల్లడం చేయడంతో ట్రస్ట్ బోర్డు సభ్యులు స్పందించారు. మిడిమిడి జ్ఞానంతో అజ్ఞానులు ఆరోపణలు చేయడం తగదని వారన్నారు. కేజీ కృష్ణమూర్తి రాష్ట్ర కురుమ సంఘానికి వెన్నెముక లాంటి వారని, ఆయన కురుమ సంఘానికి చేసిన సేవలు అమోఘమని, ఆయనపై సోషల్ మీడియాలో విమర్శలు చేసి కొన్ని గంటల తర్వాత డిలీట్ చేయడం తాము తీవ్రంగా పరిగణించాల్సి వచ్చిందని అన్నారు. అలాంటి పెద్ద మనిషిపై విమర్శించడం మేము తీవ్రంగా ఖండిస్తూ కోసికే శ్రీనివాసరావు అతని అనుచరులు 24 గంటలు తక్షణం క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. వారు మాట్లాడిన దృశ్యాలను ప్రతి ఒక్కరు వినాల్సిందే.
అత్యవసర సమావేశము పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ఈ శ్రీనివాస్ కోసిక శ్రీనివాస్ ఓ స్టేట్మెంట్ ఇచ్చినాడు కేజీ కృష్ణమూర్తి మన మీద. ఆయన ఆంధ్రవాడు, telangana కుర్మ సంఘంలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఎట్లా ఉంటాడు అనేది క్వశ్చన్ ఇప్పుడు లేపినాడు. అది ఆయనకు తెలిసినదో తెలిసిలేదో కోసిగ శ్రీనివాస్కు. కోసిగ శ్రీనివాస్ సంఘంలో రాకముందటి నుంచే కేజీ కృష్ణమూర్తి ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉన్నాడు. ఈ సంస్థకు ఆయన సహాయ సహకారాలు ఎంతో అవసరమని ఆయన సలహాల వల్లనే జరుగుతూ ఉంది ఇదంతా. అయితే ఈ కొసిగే శ్రీనివాస్ ఏదైతే మాట్లాడినాడో అది తెలిసి మాట్లాడినాడా తెలియక మాట్లాడినాడా అనేది ఒక పక్కన, కానీ మేమంతా అనుకునేది ఏంటంటే ఆయన తెలిసే మాట్లాడినాడు అనేది, కావాలని ఆయనను హర్ట్ చేయడానికి మాట్లాడినాడు అనేది మేము భావిస్తూ ఉన్నాము. దాని తర్వాత మాట్లాడినాడు, మళ్ళీ తర్వాత దాన్ని డిలీట్ చేయించినాడు. ఏది వాట్సాప్లో మాట్లాడి దాన్ని డిలీట్ చేయించినాడు. ఎందుకు డిలీట్ చేసినాడు? మరి తప్పైందని డిలీట్ చేసినాడా లేకపోతే ఏంది అనేది ఆయన మనసుకు తెలుసు. అయితే ఇప్పుడు మేమందరం అనుకునేది ఏంటంటే దాన్ని ఖండిస్తూ ఉన్నాము, అలాంటి స్టేట్మెంట్ను ఖండిస్తూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే తప్పైంది డిలీట్ చేసినట్టుంటే ఆ తప్పుకు క్షమాపణ చేసుకోవాలి. అది ఆ క్షమాపణ చేసుకుంటేనే ఆయనకి ఏదైనా మంచి ఫలితం ఉంటుంది, లేకపోతే చెడు ప్రభావానికి లోనవుతాడని చెప్పి మేమంతా చెప్తా ఉన్నాం.
ట్రస్ట్ మెంబర్సు, కేంద్ర సంఘం సభ్యులు, ఇంపార్టెంట్ యూత్, ఇంపార్టెంట్ కుల సంఘంలో ఉన్న పర్సన్స్ను పిలిచి మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ కోసి శ్రీనివాస్ గారు రాయలసీమ రాష్ట్ర వాసులు, ఇక్కడ మన దగ్గర ఉండడానికి వీలు లేదన్నట్టుగా ఇచ్చాడు. పేరు పాయింట్అవుట్ చేయలేదు ఆయన. కానీ ఆయన రాయలసీమ వాసుగా అనేది మన ఒక కేజీ కృష్ణమూర్తి గారు మన దగ్గర ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఆయన రాయలసీమ వాసి కాదు, ఆయన 45 ఏళ్ళ కింద సిటీకి వచ్చాడు. ఆయన ఇక్కడ సిటీ అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. ఆయన పిల్లలు ఇక్కడనే, ఆయన ఆధార్ కార్డు ఇక్కడనే, ఆయన పనిచేసి సంఘానికి సేవలు చేశారు. ఇంచుమించుగా ఆయన 90s నుంచి ఆయన ట్రస్ట్ బోర్డు మెంబర్, ఈరోజు కొత్తగా కాలేదు. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే ఆయన ట్రస్ట్ బోర్డు మెంబర్ ఉన్నాడు అన్నట్టు. అప్పుడు లేని లేవనెత్తది ఇప్పుడు ఆయన రావడము ఇక్కడ ఉండడం అనేది కరెక్ట్ సరైన పద్ధతి కాదు. ఇది మనము రాజకీయ వేదిక కాదు, ఇది కుల వేదిక. కుల వేదిక అన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఒకరొకరు బంధుత్వాలు అవి ఉంటాయి. పర్సనల్గా విమర్శించడం సరైన పద్ధతే కాదు. ఇలాంటిది క్షమించరానిది ఇది. అలాంటి దాన్ని ఎప్పుడు ఎవరు కూడా ఒకరు విమర్శించుకొని ఒకరి పర్సనల్ విమర్శించ చేయడం మంచి పద్ధతి కాదని మా సూచన మా అందరి సమిష్టి నిర్ణయంగా మేము అనుకుంటున్నాము. దానికి ఊరికే ఈరోజు పెట్టేసి రేపు డిలీట్ చేయడము, వాట్సాప్ ఫ్రీగా ఉందా అని సోషల్ మీడియాలో గురించి ప్రతి ఒక్కరు రకరకాల ఒకరి గురించి ఒకరు విమర్శించడము, ఎవరు పర్సనల్ విమర్శ చేయడము, ఇది అందరి సొత్తు ప్రతిదీ. ఆ సొత్తును ఆ రకంగా ఈ రకంగానే మనిషి ఏజ్కు మనిషి మన తండ్రి ఉంటాడు, తల్లి ఉంటుంది, తల్లికి 5 మంది కొడుకులు ఉంటారు, నలుగురు ఉంటారు, అందరిని ఒకటేగా ప్రేమిస్తుంది. దాంట్లో చిన్నవాడు ఎవడో ప్రేమ ఉంటుంది. అన్నంత మాత్రం తల్లిని మనము వేరే రకంగా విమర్శిస్తామా? ఆ విధంగా కాదు కదా. ప్రతిదీ ఎట్లుండాలంటే మన ఇది సమయోచితంగా యోచించి ప్రతిదాన్ని ఏమన్నా చెప్పాలనుకుంటే, లేకుంటే పర్సనల్ కొద్ది చెప్పాలి. ఇలా సమాజం మనం కూర్చున్న జగల ఉండి ఈ విధంగా జరుగుతుంది, ఇది మంచిగా అనిపించడం లేదు మాకు అని చెప్పినప్పుడు ప్రతి ఒక్కరు ఆత్మవిమర్శన కూడా చేసుకొని కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటారు. ఎక్కడన్నా మన దైవపాత్రలం కాదు, ప్రతి ఒక్కరి దగ్గర ఎవరి దగ్గర పొరపాటు జరుగుతుంది, పొరపాటు ఆత్మవిమర్శన చేసుకున్నప్పుడే వాళ్ళు కరెక్ట్ పర్సన్ అన్నట్టు అది. అందువల్ల ఎవరు విమర్శించడం మంచి పద్ధతి కాదు. మన మనిషి అదే ప్రతి ఒక్కరు కూడా సమయోచితంగా చేసుకున్నప్పుడు ఇలాంటి విమర్శలు మంచిది కాదు. ఇలాంటి విమర్శలకు కూడా వేరే వాళ్ళని హర్ట్ చేయడం అంటే పెద్ద అది ఒక హత్య నేరం కంటే నేరం అది. కనుక మనిషిని అలాంటి దానికి క్షమాపణ చెప్పి సంఘానికి క్షమాపణ చెప్పడం, పర్సనల్ ఇలాంటి దానికి ఇది తప్పు జరిగిందని క్షమాపణ చెప్పడం మంచిదని మా సమిష్టి నిర్ణయంగా చెప్తున్నాం అందరం.
కుల బాంధవులందరికీ ఈనాటి ఇక్కడ సమావేశమైన కుల బాంధవులకు, మళ్ళీ మన స్టేట్ కుల బాంధవులకు అందరికీ నమస్కారాలు. మరి నిన్ననే సోషల్ మీడియాలో ఏదైతే ఆంధ్ర వాళ్ళు మన ట్రస్ట్లో ఉన్నారని చెప్పి ఈ మాట పేరు పెట్టకున్నా కానీ ఆంధ్ర వాళ్ళు అనేది వచ్చింది. మరి అటువంటి మాటలు మాట్లాడటము కరెక్ట్ కాదు. ఆయన వయసు ఎంత, ఆయనది ఎంత, ఆయన ఒక జీపీగా ఉండి ఎంతో మన కులానికి, మన ట్రస్ట్కు, మనకు ఆయన సేవ ఎంతో మనకు అందించిండు. ఇంకా కూడా ఆయనతో మనకు ఎన్నో పనులు తీసుకునేది ఉన్నది. మరి ఇటువంటి అప్పుడు ఇటువంటి మాట్లాడు చాలా తప్పు. అది తెలిసి తెలియక నువ్వు మాట్లాడినేమో. మరి అటువంటిది మీరు వెనుకకు తీసుకోవాలి. వెనుకకు తీసుకుంటేనే మేమందరము మిమ్మల్ని క్షమించినట్టుంటుంది. కనుక ఇటువంటి ఎప్పుడు మాట్లాడొద్దు. మరి ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎంతో చేయవలసి ఉన్నది. నువ్వు ఇప్పుడు చిన్న వయసు నీది. మరి ఆయన వయసులో కానీ మన అధ్యక్షుల వయసులో కానీ నువ్వు చిన్న వయసు. మరి ఒకటేదో శిక్ష ఒప్పు చెప్తే అది కూడా గందరగోళం గందరగోళమే ఉండే. మరి దాన్ని నువ్వు అసలు దాన్ని చేసుకోక దీని మీద పడ్డావు. అది చేసుకొని దాన్ని మంచిగా చేసి మాకు చూపెట్టు. మేము మొన్ననే ఇక్కడనే ఇదే సంఘంలో మీటింగ్ పెడితే ఆయన ఏదో కాగితాలు ఇచ్చి మమ్మల్ని పంపించినావు. మాకు ఇచ్చిన బుక్కులు కూడా మళ్ళీ వాపసు తీసుకున్నావు. మరి ఇవన్నీ కూడా ఇటువంటివన్నీ మీరు చేసుకుంటా వేరేల మీద ఇటువంటి నిందలు మోపుడు కరెక్ట్ కాదు. దీన్ని వెనుకకు తీసుకొని మరి చేస్తే బాగుంటుందని చెప్పి మరి మరి కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. గత కొన్ని రోజుల నుంచి, బహుశా 3-4 సంవత్సరాల నుంచి సోషల్ మీడియాలో కొచ్చికేసీను అనే వ్యక్తి, ఆయన telangana రాష్ట్ర కుర్మ సంఘం పెద్ద మనుషుల మీద, ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి ఎగ్గమల్లేశన్న మీద, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు ఎగ్గమల్లేశన్న మీద, ట్రస్ట్ బోర్డు మెంబర్ల మీద, అందరి మీద కూడా కుర్మ సంఘం పెద్దల మీద బురద జల్లుతూ ఏ కార్యక్రమం కుర్మ సంఘంలో జరిగినా దానికి వ్యతిరేకంగా పోస్టులు చేయడం, ఏ రోజు కూడా ఇప్పటివరకు ఆయన కుర్మ సంఘానికి సమర్థించినట్టు కానీ ఈరోజు కుర్మ సంఘంలో మంచి పని జరిగింది, పెద్దలు మంచి పని జరిగింది అంటే ఏ రోజు కూడా ఆయన సోషల్ మీడియాలో చెప్పలే. ఎప్పుడు కూడా కుర్మ సంఘానికి పెద్దలకు వ్యతిరేకంగా చెప్తాడు. అదేవిధంగా ఎగ్గ మల్లేశం అనుకుంటా ఆయన ఏకవచనంగా మాట్లాడడం చాలా తప్పు. నీ వయసు ఎంత, ఎగ్గ మల్లేశం అన్న వయసు కూడా నీ వయసు ఎంత, నీ అనుభవం ఎంత? ఒక పెద్ద మనిషిని, ఎమ్మెల్సీ చేసినటువంటి పెద్ద మనిషిని, కుర్మ సంఘం అధ్యక్షుల్ని ఆయన పదవికి కానీ ఆయన వయసుకు కానీ నువ్వు గౌరవించకుండా ఏకవచనం అనడం చాలా తప్పు. నీకంత పర్సనల్ ఉంటే ఆయన ఇంటికాడికి పోయి చెప్పు నువ్వు, అప్పుడు చెప్తాడు. బయటకు వచ్చి ఎగ్గమల్లేశం ఇంటికాడికి పోయి ఎగ్గమల్లేశం అని విలువ ఆయన చెప్తాడు దానికి సమాధానం. కానీ నువ్వు ఈ విధంగా పెట్టడం చాలా తప్పు. అదేవిధంగా ఈ నిన్న నువ్వు కేవీ కృష్ణమూర్తి అన్న మీద ఇట్లా ఆంధ్రకేని రాయలసీమ వ్యక్తి ట్రస్ట్ బోర్డు మెంబర్లో ఉండడం అనేది చాలా తప్పు. కొచ్చికేసీను కేవీ కృష్ణమూర్తి అన్న ఏనాటి నుంచో మా చిన్ననాటి నుంచి ఆయన కుర్మ సంఘానికి సేవ చేసుకుంటూ వస్తుండు. ఆయన చేసిన సేవలను నువ్వెంత సేవ చేసినావు కుర్మ సంఘానికి ఒకసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నువ్వు ఎన్నడూ కుర్మ సంఘానికి సేవ చేసినావు, నీది ఎంత ఉన్నది ఇలా కాంట్రిబ్యూషన్ కుర్మ సంఘంలో గుర్తుపెట్టుకోవాలి. ప్రతిసారి అనుకుంటూ పోతే ఎవ్వరు ఊరుకోరు. శ్రీనివాస్ గారు, దయచేసి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అందరము. నువ్వు కేవీ కృష్ణమూర్తి గారి మీద, ఎగ్గమల్లేశన్న గారి మీద క్షమాపణ మళ్ళా సోషల్ మీడియాలో పెడితేనే కుర్మ సంఘం నీకు క్షమిస్తుంది, లేకపోతే దీని మీద తీవ్ర పరిణామాలు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి కుర్మ సంఘం అందరి మధ్యలో చెప్పాల్సి వస్తుంది. దయచేసి ఇంకోసారి ఇటువంటి పెట్టొద్దు, పెట్టిన అన్ని కూడా నువ్వు తిరిగి క్షమాపణ కోరాలని తెలియజేసుకుంటున్నాం. జై కుర్మ.